ఆధ్వర్యంలో భద్రాచలం ఏజెన్సీ ప్రాంత వాసులకి అందుబాటులో ఉన్నట్టుగా ఈరోజు ఓపెనింగ్ చేయబడి చేయబడింది. దాంట్లో భాగంగా ఈరోజు మన ఆంధ్ర ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు, నాతో పాటు డాక్టర్స్, అదేవిధంగా నాయకులందరూ కూడా ఈరోజు ఈ ఓపెనింగ్ రావడం చాలా సంతోషంగా ఉంది. మన ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా న్యూ ఎక్విప్మెంట్స్ రావడం చాలా అద్భుతం. గతంలో ఇలాంటి ఎక్విప్మెంట్స్ చూడటానికి మేము మేము మనం హైదరాబాదు, ఏ వరంగల్లో, ఏ విజయవాడ వెళ్ళేవాళ్ళం. అలాంటిది ఈరోజు మన అవకాశాలన్నీ మనం చాలా దూరం వెళ్ళి చాలా ఎక్స్పెండేషన్ చేసుకునే వాళ్ళం. అలాంటిది ఈరోజు అధునాతన వస్తువులతో, న్యూ ఎక్విప్మెంట్స్తో ఈరోజు భద్రాచలంలోని ఒక భారతీయ నర్సింగ్ హోమ్ ఓపెన్ ఓపెనింగ్ చేయడం చాలా సంతోషం అనిపించింది. దాంట్లో భాగంగా ఈరోజు వార్డ్స్ కానీ, మనం ల్యాబ్ శాంపుల్ కలెక్షన్లో కానీ, అల్ట్రాసౌండ్లో కానీ మనం న్యూ టెక్నాలజీతో ఎలా అవుతుందో మనకు తక్కువ ఖర్చుతోని మనం ఎక్కడికో వెళ్ళి ఈరోజు ఒక అల్ట్రాసౌండ్ హైదరాబాద్ చేయాలంటే దాదాపుగా నాలుగు వేల రూపాయలు ఉంటుంది. మన అయితే మన దగ్గర అయితే వెయ్యి పది పన్నెండు వందల రూపాయలకే ఈరోజు అల్ట్రాసౌండ్ చేస్తాను. కొన్ని టెస్టులు కూడా మనం సిబిపి లాంటి కొన్ని చేయడానికి కొన్ని ఆరు వేలు ఏడు వేల రూపాయలు అవుతుంది. మన దగ్గర భద్రాచలంలో ఇలాంటి టెస్టులు పెడితే మనం మూడు వేల రూపాయలు దాటకుండా ప్రజలకు అందుబాటులో, పేద ప్రజలు ఉంటారు కాబట్టి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు మనం ఆధునికమైన అదైతే న్యూ టెక్నాలజీతో ఈరోజు ఈ మన ఎక్విప్మెంట్స్ రావటం అనేది చాలా అద్భుతం. ఈరోజు అన్ని థియేటర్లో కానీ, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చే మన మన స్పెషల్ ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేకపోవటం వల్ల చాలా వరకు మరణాలు జరిగాయి. ఈరోజు ఏదైనా సర్జరీ చేసినప్పుడు ఎంటర్ ఏదైనా కాంప్లికేషన్ వస్తే కూడా అక్కడే మెయింటైన్ చేయడానికి ఆ పక్కనే మనకు ఎమర్జెన్సీ వార్డును కూడా పెట్టడం జరిగింది. అది కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. ఐసీయూ, మన వెంటిలేటర్లు లాంటివి కూడా ఉండి వాళ్ళకి ఆక్సిజన్ ఇవ్వటం వల్ల మదర్ బేబీ కూడా ఇద్దరు బాగుంటారు. అదేవిధంగా నేను అలీనా శాంతి గారిని నా దగ్గర చేసిన అమ్మాయి, గవర్నమెంట్లో చేసిన చాలా మంచి అమ్మాయి, అందరికి అందుబాటులో ఉండే విధంగా నేను కూడా అమ్మాయిని రిక్వెస్ట్ చేసేది అంటే మనం ఆదివాసుల మధ్యలో ఈ గిరిజన ప్రాంతాల్లో గిరిజన గిరిజనేతలు కూడా చాలా వరకు పేదవాళ్ళు ఉంటారు. అందుబాటులో విధంగా మన ఎక్స్పెండిచర్ ఎక్కువ అవ్వకుండా మన అందుబాటులో చేయండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున్న ఖర్చులలో కూడా చాలా ఖర్చులు అవుతున్నాయి. డాక్టర్స్ కూడా మెయింటెనెన్స్ అనేది చాలా ఖర్చుతో కూడిన పని. అయినా కానీ మన ఏజెన్సీ ప్రాంతాల్లో మనం ఎక్కడో బతకాలని ఆలోచన లేకుండా ఏజెన్సీ ప్రాంతాల్లో మనం ఇలాంటి హాస్పిటల్ని పెట్టడానికి వారి ఫాదర్కి కూడా నేను అబ్రహం గారికి నా మిత్రు మంచి మిత్రులు, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళ భర్తకు కూడా ఎక్కడికో వైజాగ్ వెళ్ళిపోవాలని కుదరదు.
నిజాయితీగా చేసేవాళ్ళం కాబట్టి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాం. మన డబ్బు కొరకు కాదు, మనం ప్రజాసేవ చేసేవాళ్ళం అనే ఆలోచనతోనే ఈ ఆలోచనతో ఈరోజు నేను నిన్న ఎమ్మెల్యే గారు కూడా చాలా దూరం నుంచి, వైజాగ్ నుంచి వాళ్ళ ప్రేమ అభిమానులు వాళ్ళకున్న రిలేషన్ రిలేషన్తో అంత దూరం నుంచి రావడం చాలా సంతోషం అనిపించింది. ఆయన గారు కూడా భద్రాచలం నా ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే యాజ్ ఎమ్మెల్యేగా నేను ఆయన కూడా welcome చెప్పుకుంటూ చాలా చాలా సంతోషానికి వచ్చింది. ఎక్కడి నుంచో వచ్చి ఈ మారుమూల ప్రాంతాల్లో అటు ఆంధ్ర బార్డర్ ఇటు తెలంగాణ బార్డర్లో ఉన్న ఈ భద్రాచలంకి వచ్చి కూడా శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకొని ఈరోజు ఒక హాస్పిటల్ని ఓపెన్ చేయడానికి ఆయన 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 ఒక చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, నిజంగా అమ్మాయి ముందు ముందు మంచి సర్వీస్తో ఎదగాలని, ఆవిడని ప్రజలందరూ దీవించాలని, ఆవిడ దగ్గర మంచి సర్వీస్ ఉందని, భవిష్యత్తులో వాడు మంచి పేరు పొందాలి, వారి ఫాదర్ పేరు కానీ వాళ్ళ తాతగారి పేరు కానీ నిలబెడతారని బాలరాజు గారు అయితే ఎలా ఉంది ఒక ఎమ్మెల్యేగా చేసి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి, అలానే వాళ్ళ ఫాదర్ కూడా విద్యారంగంలో టెన్త్ క్లాస్ వరకు నేను ప్రతి యానివర్సరీ మంచి అభివృద్ధి చే జరగాలని మరియు ప్రజలందరూ దీవించాలని, ప్రజల మన్ననాలు పొందాలని మరొకసారి దీవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రారంభోత్సవానికి వచ్చాం. స్థానిక ఎమ్మెల్యే వెంకట్రావు గారు, నేను ఇద్దరం కూడా గెస్ట్గా వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా భద్రాచలంలో అతిపెద్ద హాస్పిటల్, అన్ని సదుపాయాలతో అలీనా శాంతి గారి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ఒక హాస్పిటల్. ముఖ్యంగా గిరిజన ప్రాంతం, ఈ ప్రాంతంలో అద్భుతమైన హాస్పిటల్ని పెట్టడం జరిగింది. నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ కుటుంబ సభ్యులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నెక్స్ట్ ఇయర్ ఇటానికి ఇలాంటి హాస్పిటల్స్ ఈ ప్రాంతంలో రెండు మూడు బ్రాంచ్లు పెట్టి దృఢంగా కాశిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అత్యాధునికమైనటువంటి వసతులతో, అన్ని రకాల వసతులతో, మరీ ముఖ్యంగా హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడే అన్ని టెస్టులు చేసుకునే విధంగా, అన్ని ఆపరేషన్ విధంగా అత్యాధునికమైనటువంటి పరికరాలతో అద్భుతమైన హాస్పిటల్ పెట్టారు. ఈ ప్రాంత వాసులందరూ, ముఖ్యంగా గిరిజన ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో మా సోదరులందరూ కూడా ఈ హాస్పిటల్ని ఉపయోగించుకొని ఆరోగ్యవంతంగా ఉండడానికి, ముఖ్యంగా ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం అయినప్పటికీ కూడా ధైర్యంగా ఇక్కడ హాస్పిటల్ పెట్టి ఈ ప్రాంత వాసులకి తక్కువ రేట్లకే వైద్యం అందించే విధంగా అలీనా శాంతి గారు నిర్ణయం తీసుకుని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దీనికి సహకరిస్తున్న మీడియా సోదరులకు, ఈ ప్రాంత అందరూ ధన్యవాదాలు.